నమస్కారం. వావ్ యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుల్లో ముఖ్యంగా అన్ని కుటుంబాల్లో వేధిస్తున్నది యువతని బెట్టింగ్ యాప్స్. వీటి మీద ఎంతోమంది యువత ఆత్మహత్యలు చేసుకోవడం చాలా జరుగుతూ ఉన్నాయి. వీటి గురించి తల్లిదండ్రుల ముందు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇవి ఎంత ఫేకు ఈ మధ్యలో ఒక మన ఛానల్ ఒక ఆయన రఘు గారు పూర్తిగా డెమోతో సహా వివరించారు. ఒక్కసారి ఆ ఛానల్ చూడండి. ఇప్పుడు ఎవరైనా ఈ బెట్టింగులు ఊపుల్లో ఉన్నవాళ్ళు దయచేసి ఎంతవరకు పోయిందో అంతవరకు ఆగిపోండి. ఒక్కసారి దాని నుంచి బయటికి రండి. అంటే ఇది చెప్పడం కూడా ఈజీగా ఉంటుంది. ఇది ఎలాంటి వ్యసనం అయిపోయిందంటే సిగరెట్ మీద ధూమపానం హానికరమన్నా కూడా మనం ఎలా చేస్తామో, మద్యపానం ఆరోగ్యానికి హానికరమన్నా ఎలా తాగుతామో, బెట్టింగ్స్ యాప్స్ కూడా ఆ విధంగానే తయారైంది. కాబట్టి మెయిన్గా సైకలాజికల్గా మనం స్ట్రాంగ్గా ఉండి వాటి నుంచి మనము బయటికి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. దీనివల్ల ఎన్నో లక్షల కోట్ల రూపాయలు నాశనం అయిపోయి ఉన్నారు. ఒక్కసారి మీరు మనసుకు ఆలోచించండి. ఎక్కడో వాడు ఒకసారి ఉండి ఒక పందెం కాస్తుంటే మీరు గెలవాలని ఎవడైనా మీరు మిమ్మల్ని గెలిపించడానికి ఒక యాప్ తయారు చేస్తాడండి. వాళ్ళ యొక్క స్వార్థాల కోసము ఒక్కొక్కళ్ళ యాపుల్లో ఆయన చూపిస్తుంటే వాళ్ళ యొక్క విలాసాలని, మన యొక్క రక్తాన్ని వాళ్ళు విలాసానికి వాడుకుంటున్నారంటే దానికి మనమే బాధ్యులు. వాళ్ళు వాళ్ళని అంటానికి లేదు. ఎందుకంటే వాళ్ళు మన ఏం పిలవట్లా. వాళ్ళు అట్రాక్ట్ చేసినంత మాత్రం మనం అట్రాక్ట్ అవుతున్నాం. దాని నుంచి బయటపడాలని నేను కోరుకుంటున్నాను. దయించి మీలో ఎవరైనా ఇలాంటి యాప్లతోటి జరిగింది ఏదో జరిగిపోయింది ఆలోచించండి. ఇంకా వస్తే ఇంకా వస్తే ఇంకా వస్తే వ్యసనాలు తొలగిపోయి, ఇంకోటి కూడా మన ప్రాణం అనేది ఎంతో విలువైనది. దాన్ని ఏదో ఒకసారి తప్పు జరిగింది, మనం మళ్ళీ లైఫ్ ఉంటే సంపాదించుకోవటానికి ఎన్ని మార్గాలైనా ఉంటాయి. కాబట్టి ఇక ఏం లేదు, నేను నాశనం చేశాను, ఇక జీవితం దీంతో పోయింది అన్న ఉద్దేశం మీలో రాకుండా దయచేసి ఆత్మహత్యలు ఇంకోటి ఇంకోటి చేసుకోకుండా బయటకు వచ్చే మార్గాన్ని చూసుకోండి. కానీ చావే పరిష్కారంగా ఎంచుకోవద్దని నేను మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.